మంచినీటి గురించి నిరంతరం తపిస్తున్నారు మా ఎమ్మెల్యే గారు అని. మేయర్గా ఉన్నప్పుడు కూడా అదే పని వీళ్ళ మదర్ చేసింది. ఎక్కడంటే జడ్జి బంగ్లా దగ్గర వాటర్ ట్యాంకులు ఉంటే వాటి పైన టాపు లేదు, కోతులు అందులో దిగిపోయి స్నానం ఆడి ఒకటికి రెండుకి కూడా అందులో వేసేసి అది మేయర్ గారు చూసి ఇమీడియట్గా కౌన్సిల్లో డబ్బులు శాంక్షన్ చేయించి ఆ టాప్ వేయించిన ఘనత ఆనాడు ఆదిరెడ్డి వీర్రాఘవ ఉంది. అయిపోయింది. అందు గురించనే నేను ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి చేసినవి. ముహూర్తం దగ్గర పడుతుంది కాబట్టి వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు. నేను మరలా మాట్లాడతాను. మీ అందరికీ కూడా నమస్కారం.
అమ్మ డైరెక్టర్స్ అందరూ కూడా ఫ్రంట్కి వచ్చేయండి. మనోళ్ళు అందరూ కూడా వెనక్కి వెళ్ళి డైరెక్టర్స్కి అవకాశం ఇవ్వాలి. నాగమణి గారు ఎవరండి? నాగమణి గారు, డేగల మరియ గారు, నాగేశ్వరరావు గారు, శాంతికుమారి గారు, అచ్యుతరామయ్య గారు.
ఇలా సార్ కర్రడ్డు వస్తుంది.
కర్రడ్డు వస్తుంది. ఎలా
అంటే ఏదో ఒకవైపు కొద్ది
కొద్దిగా ఎలా జరగండి,
సెంటర్ రప్పిస్తాను కదా. ఎమ్మెల్యే గారు కొద్దిగా స్వామి కొద్దిగా
ఎలా జరగండి, ఎలా జరగండి. నువ్వు ఎదరేటైతే ఫోన్లు పడిపోతున్నాయి మాకు.
వెళ్ళారా
వడవడి వచ్చాం కదా, ఆడు వీడియో మీద తిరగకూడదు. వీడియో ఉంది ఇప్పుడు ఎమ్మెల్యేకి పెడుతుంటంట.
వైరల్.
మామూలు మైక్ ఆపండి, మైక్ ఆపండి, మైక్ ఆపండి అమ్మ, మైక్ ఆపండి.
ఇటే తిప్పండి.
ఫ్యాన్ ఆపండి సరిపోద్ది, ఫ్యాన్ ఆపితే సరిపోద్ది.
ఎమ్మెల్యే గారు మీరు చేయించండి.
12:30 అండి. 12:30 అండి.
5 నిమిషాలు ఆగాల?
ఇంకొక 5 నిమిషాలు.
ఈలోగా ఎలా పెట్టండి యాక్షన్కి, మేము లైవ్ ఇచ్చుకున్నాం.
3 నిమిషాలు ఉంది అయితే
4 నిమిషాలు.
కాదు కాదు, చెవి కావాలంటే ఇచ్చేస్తాను కానీ
ఇచ్చే.
12:26 అండి.
12:26, 27, 28, 29, 3 నిమిషాలు ఉంది.
మేము కూడా చేస్తాం. అంతే అంతే.
అందరికీ నమస్కారం అండి.
నాన్న ఇంకా ఇంకా ఇంకా
ధర్మకర్తలు మీ పేర్లు మీరు చెప్పుకోండి
ఏమండి 27 అండి. 27 27.
అండి.
ఆయనకి సరిపోయిందండి.
మరి 29 అన్నారండి. మళ్ళా సరిపోయింది. మీరు మొబైల్ చూడండి గురువు గారు, మొబైల్.
ఈ ఆలయ పంతులు గారు చూడండి,
వీడు ఈవో
27 అండి. 27
అలా వచ్చిందండి.
27 అందుకనే అన్నాను.
27.
ఏమండి అలా ఎమ్మెల్యే గారు పక్క వచ్చారు.
అంటే 29 అన్నారు కదా.
2 నిమిషాల వరకు ఏం లేదు.
ఒక 2 నిమిషాలు ఉంది.
ప్రమాణం మీరు చేయించేయండి. 2 నిమిషాల తర్వాత మీరు చేయించేయండి అంటున్నాను.
28 అండి. 12:28 అండి.
ఏమండి ఫ్యాన్ ఆపండి అమ్మా. ఇంకో మైక్ ఎక్కడ ఉంది? ఫ్యాన్ దగ్గర ఉంది అది కూడా.
12:28 అండి. అలాగే
చాలా చోట్ల నుంచి ఉన్నాను. ఇదే ఉంది
29 అయిందండి ఇప్పుడు.
సార్ పోటీకి నుంచోవాలా? తినే నుంచోవాలా?
దేహి అని 30 రావాలంటాడు.
30 రావాలండి.
0 నుంచి మొదలవుతారండి.
29 ఉంది 30 రాలే. అవలా అవలా అందరిది తీసుకుని ఇంకా అవలా సార్, ఇంకా అలాగానే.
రైట్ అయిపోయింది.
ధర్మకర్తల వారు మీ పేర్లు చెప్పుకోండి. మీ పేర్లు. అను నేను రాజమండ్రి నగరంలో వేంచేసి ఉన్న శ్రీ సారంగధర స్వామి దేవస్థానంకు ధర్మకర్తలుగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకంగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను భయాభిమాన రాగద్వేష రహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగల వాడననియు మరియు 1987 ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టం నందు పొందుపరిచిన నియమములను అందుపైన గల నిబంధనలను శిరసావహింపగలననియు దైవసాక్షిగా మనస్పూర్వకంగా ప్రమాణకం చేయుచున్నాను.
వేసేయండి జోవాల.
మీరు చైర్మన్ గా ఎవరిని ఎన్నిక చేసుకుంటున్నారో?
పేరు చెప్పండి.
శ్రీ సారంగధర స్వామి దేవస్థానంకు చైర్మన్ గా శ్రీ కేవీడిఎస్సి వి చౌదరి గారు నియామకం అయ్యారు. ఇప్పుడు ప్రమాణ స్వీకారంలో రహస్య ప్రమాణ స్వీకారం మీరు చేసుకోవాలండి. అది మీరు చదువుకుని చేయాలి.
ఇప్పుడు గౌరవనీయులు యంగ్ డైనమిక్ నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
వేదిక పైనున్న పెద్దలు శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, మరొక పెద్దలు మా కుటుంబ సభ్యులు అబ్బు గారికి, janasena పార్లమెంట్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడే ఎన్నుకోబడిన సారంగధర దేవస్థాన చైర్మన్ గారైన సాయి గారికి, అలాగే డైరెక్టర్స్ కు, అలాగే ఎండోమెంట్స్ కమిటీ అధికారులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మీడియా వారికి నమస్కారం.
నా స్పీచ్ అయ్యాక స్పీచ్ అయ్యాక ఎదురుగాను.
విచ్చేసిన స్థానిక ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులకు కూడా నమస్కారం తెలియజేస్తూ, కూటమి అధికారంలోకి వచ్చి 14 నెలలు అయ్యింది. ఈ 14 నెలల్లో ఈ కూటమి అధికారంలోకి రావడానికి కృషి చేసిన తెలుగుదేశం, bjp, janasena నాయకత్వాన్ని గుర్తించాలి. గుర్తించగలిగితేనే మనం రాజకీయ నాయకుడిగా ఎదగలుగుతాం. ఎందుకంటే రాజకీయం ఎలాంటిదంటే రెండు రకాలు ఉంటాయి. ఇది తెలుగుదేశం పార్టీ బలమైన నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా వినూత్నంగా ఉంటారు. కోపం వచ్చిందంటే, గుర్తింపు దక్కలేదు అని అంటే అలిగి బయటికి వెళ్ళిపోరు, ఇంటిలో కూర్చుంటారు, గమ్మున ఉంటారు. కానీ ఎన్నికల సమయంలో చేయాల్సిన కార్యక్రమం చేసేస్తారు. కానీ అదే కార్యకర్తల్ని, నాయకుల్ని కానీ మనం గుర్తించి వారికి సముచిత స్థానం కల్పిస్తే రేసు గుర్రాల్లాగా పరిగెడతారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. ట్రెండ్ ఏంటంటే ఈ రేసు గుర్రానికి మంచి స్పీడ్ గా పక్కన జత కలిపింది జనసేనాని పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి రెండింటిని పరిగెట్టించడానికి అన్ని విధాలుగా సహకారం అందించి ప్రోత్సహిస్తూ నడిపిస్తా ఉంది కేంద్రం నుంచి రథసారథి మన నరేంద్ర మోడీ గారు. ఈ మూడు కలయికలతోటి ఎలా పరిగెట్టిందన్నది మొన్న ఎన్నికల్లో చూసాం. రాజమహేంద్రవరం చరిత్రలో కని విని ఎరిగిన విధంగా, మునుపెప్పుడు కూడా రాని విధంగా 75,000 మెజార్టీ తోటి మీరు మొన్న మమ్మల్ని శాసనసభ్యుడిగా నెగ్గించడం జరిగింది. అంటే మరి ఇంత ఇచ్చినప్పుడు మనం చేయగలిగే కార్యక్రమాలు ఏంట్రా అంటే ఈ దేవస్థానాల్లో గౌరవం కల్పించడం, ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కూటమి నాయకత్వానికి స్థానం కల్పించడం. మరి దేవస్థానాలు ఇప్పుడు రాజమహేంద్రవరంలో 14 కమిటీలు ఉన్నాయి. 14 గాను 5 ఆర్డర్లు వచ్చినాయి. 5టిలో ఈ రోజు జరిగిన దాంతో కలిపి 3 ప్రమాణ స్వీకారాలు అయినాయి. ఇంకా 2 చేసుకోవాలి. ఆ 2 కూడా janasena వాళ్ళు ప్రమాణ స్వీకారం చెయ్యాలి చైర్మన్లుగా. అది కాకుండా ఇంకా 6 కమిటీలు అనౌన్స్ చేసుకున్నాం. అది గవర్నమెంట్ ఆర్డర్లు రావాలి. ఇంకా 3 పెండింగ్ ఉన్నాయి. అది కూడా ఈ వారం రోజుల్లో రాబోతా ఉన్నాయి. సరే, దేవస్థాన కమిటీలు ఎందుకు వేయడం వల్ల లాభం అని మీరు అడగచ్చు. ఇక్కడ మీకు ఏ చిన్న సమస్య వచ్చినా ఇక్కడున్న నాయకత్వం చేసే కార్యక్రమం ఏంట్రా అంటే అది దేవస్థానానికి ముడిపడి ఉంది కాబట్టి అదే పని మీద ఎమ్మెల్యే గారి ఆఫీస్కి రావడమో, లేకపోతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కో, లేకపోతే janasena ఆఫీస్కో, bjp ఆఫీస్కో వస్తున్నారు. అదే దేవస్థానం కమిటీ కానీ ఉన్నట్టయితే ఈ సమస్య ఇక్కడే పరిష్కారం చేస్తా. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే ఇక్కడ మరింత ధూపదీప నైవేద్యాలు చాలా శాస్త్రీయంగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే సనాతన ధర్మాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే భక్తులు రెట్టింపుగా ఇక్కడ రావడానికి, ఇక్కడ మంచి కార్యక్రమాలు జరగడం వల్ల, రావడానికి అధిక సంఖ్యలో పెరగడానికి అవకాశం ఉంటుంది. అదే దేవస్థానం కమిటీ ఉన్నట్లయితే ఇక్కడ వచ్చిన భక్తులకి ఏ విధమైన సమస్యలు లేకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని అంశాలను ఆలోచించి మేము ఇక్కడ ఒక మంచి కమిటీ నిర్ణయించాలి. ఆ కమిటీ కార్యక్రమాలు ఎలా ఉండాలి అని అంటే ఇక్కడికి భక్తులు అరే ఎప్పుడూ లేని విధంగా ఈ దేవస్థానంలో జరుగుతా ఉంది, మనందరం కూడా భక్తులు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి, ఇక్కడ చేస్తున్న కార్యక్రమాల వల్ల భక్తులకి ఏ విధమైన సమస్యలు లేకుండా జరుగుతా ఉన్నాయన్న భావన ఇక్కడ ఉన్న భక్తులందరికీ రావాలి అని అంటే నిస్వార్థంగా ఆలోచించే కమిటీలకి వెయ్యాలి, సభ్యుల్ని వెయ్యాలి. ఆ నిస్వార్థంగా ఆలోచించే సభ్యుల్ని వేసేటప్పుడు ఆ చైర్మన్ గారు కూడా 10 విధాలుగా ఆ సభ్యుల్ని ముందుకు నడిపించే వ్యక్తి అయి ఉండాలి. మరి ఇవన్నీ ఆలోచించినప్పుడు పెద్దలందరూ కూర్చొని ఆలోచించినప్పుడు మాకు మైండ్లో ఒకటే తట్టింది, ఇక్కడ ఏదైతే స్థానికులుగా ఉంటా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో వెన్నంటే ఉంటా ఉన్నారు, వ్యాపారవేత్తగా ఒక ఉన్నతమైన ఆలోచన కలిగిన వ్యక్తిగా ఉన్నారు. అలాంటి వ్యక్తికి దేవస్థానం ఒక బాధ్యతలు అప్పచెప్పినట్లయితే దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చెందే విధంగా తీసుకెళ్తారని ఆలోచించి మరి అబ్బు గారు ఏదైతే ఉన్నారో పెద్దలు, వారి యొక్క తనయంలో పెద్దవారైన సాయి గారిని ఇక్కడ చైర్మన్ గా వేద్దామని మేము నిర్ణయించిన తర్వాత సరే, ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు నిర్ణయాలు తీసుకున్న తర్వాత మంచా చెడా అన్నది కాలక్రమేణా తెలుస్తారు. కానీ ఈ గుడి పరంగా మేము తీసుకున్న నిర్ణయం మంచిదని ఈ వేదిక మీదే మాకు తెలిసే విధంగా ఇక్కడ అందరూ కూడా బలహీన వర్గాలు నివసిస్తారు. మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు. అంటే వాళ్ళకి ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా, ఓ మంచి కార్యక్రమాలు చేసుకోవాలన్నా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏంటంటే ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లేదనో, లేకపోతే ఇక్కడ ఎక్కడికో వెళ్తే పెద్ద వేల వేలు, 40,000, 50,000, 60,000, కాబట్టి ఇబ్బందులు పడుతున్న క్రమంలో అనేక సందర్భాల్లోని ఇక్కడ ఈ వార్డు ఇన్ఛార్జ్ చిన్ని గారు, అలాగే సీనియర్ నాయకులు డాక్టర్ వెంకట్రావు గారు చెప్పేవారు, ఏమంటే ఇక్కడ మాకు కమ్యూనిటీ హాల్ కావాలి, దేవస్థానం భూమి ఉంది, మీరు ఎందుకు అభివృద్ధి చేయలేకపోతున్నారు అని అడిగినప్పుడు తప్పకుండా ఒక మంచి కమిటీ వస్తుంది, వచ్చినప్పుడు శాసనసభ్యుడిగా మా సహకారం కూడా అందించి ముందుకు తీసుకెళ్తామని అనేక మార్లు వాళ్ళు చెప్పిన పరిస్థితులు గుర్తు చేసుకుంటూ మరి చాలా ఉదారంగా తండ్రి కొడుకులు ముందుకొచ్చి చైర్మన్ గారు ఇప్పుడే ఇందాక పెద్దలు అప్పారావు గారు చెప్పినట్లుగా చెవులో చెప్పారు. ఆయన మనసులో ఆలోచన ఏంటంటే, ఇప్పుడే ఈఓ గారికి కూడా చెప్పాం, ఇప్పుడు మనం ఏదైతే సమావేశం ఏర్పరచుకుంటున్నామో ఇది దేవస్థానం వారి భూమి, ఇక్కడ మనం ఒక మంచి కమ్యూనిటీ హాల్ కడదాం. ఆ కమ్యూనిటీ హాల్ కట్టడానికి చైర్మన్ గా నా కుటుంబం నుంచి మొట్టమొదటి డొనేషన్ కింద 9 లక్షలు ఇస్తానని చెప్పి ఆయన ఇప్పుడే ఇక్కడ చెప్పడం జరిగింది. సరే, అన్న బాగా డబ్బు ఉన్నవాళ్ళు, తమ్ముడేమో మొన్న ఎన్నికలైన కొద్దిగా ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, కాస్త ఇబ్బందుల్లో ఉన్నాం. అయినా కూడా మీరు చేసే మంచి కార్యక్రమానికి ఏదైతే చైర్మన్ సాయి గారు 9 లక్షలు ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణానికి చేస్తానన్నారో ఆయనకి తోడుగా ఉడతా సాయంగా ఆదిరెడ్డి కుటుంబం నుంచి కూడా 2.5 లక్షలు డొనేషన్ ఇస్తున్నామని చెప్పి మీకు తెలియజేస్తూ, సాయి గారు తలుచుకుంటే ఇంకా 10 చేతులు వస్తాయి. ఇది ఎవరికీ కాదు. ఏదైనా మనం ఒకటి మంచి చేశామంటే భవిష్యత్ తరాల వారు గుర్తు పెట్టుకోవాలి. ఆ భవిష్యత్ తరాల వారు ఎలా మాట్లాడుకోవాలంటే, ఆ టర్మ్లో చైర్మన్ గారు చేసిన కార్యక్రమం వల్ల ఈ ప్రాంతంలో ఇంతమంది తక్కువ ధరకి పెళ్లిళ్ళు చేసుకుంటాం, ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పుకోతగ్గ పరిస్థితులు మనం తేగలిగితేనే మనకి ఒక మంచి పేరు ఉంటుంది. నాకు ముమ్మాటికి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. సాయి గారి పైన ఇది పెద్ద బాధ్యత పెడతా ఉన్నాం. కళ్యాణ మండపం అన్నది అనుకున్నాం, అది ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చైర్మన్ గారిని, సభ్యుల్ని తీసుకెళ్ళమని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే వారు చేసే కార్యక్రమంలో కూటమి సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తాం. ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మీ టర్మ్లోనే కళ్యాణ మండపాన్ని కూడా ఇక్కడ ఓపెన్ చేయాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటూ కమిటీని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ శివరాత్రి చూసాం, ఎప్పుడూ లేని విధంగా భక్తులు వచ్చారు. ఎందుకంటే మనం తీసుకున్న జాగ్రత్తలు అలాంటివి. భవిష్యత్తులో మరింత మంది భక్తులు రావాలి. ఎందుకంటే ఇక్కడ ఒకనొక సందర్భంలోని దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఎక్కడెక్కడి నుంచో, హైదరాబాద్ నుంచి, నార్త్ ఇండియా నుంచి వచ్చి అభిషేకాలు చేసుకొని వెళ్తా ఉన్నారు. అంటే దాని ప్రాముఖ్యత అలాంటిది, దాని విశిష్టత అలాంటిది. అంత ప్రాముఖ్యత విశిష్టత కలిగిన దేవస్థానానికి మనం అన్న అభయం అని అంటే అది మన అదృష్టమే. కంపల్సరీగా అది మన పూర్వజన్మ సుకృతమే. అందులో కూటమి ప్రభుత్వంలో కమిటీలు రావడం అన్నది ఇంకా చాలా గొప్ప విషయమే. ఎందుకంటే మాకు చాలా సందర్భాల్లో చెప్తా ఉంటారు మా నాయకులు, 30 ఏళ్ళుగా సీనియారిటీ కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకుడినండి అని. మరి ఒక్కసారి కూడా డైరెక్టర్ చేయలేదా అని అడిగితే అసలు ఎప్పుడు వచ్చినాయి అండి అని అడుగుతారు. అంటే అధికారంలో తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాలు ఉన్నా దేవస్థానం టెంపుల్ చేయడానికి నాయకత్వం ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు నాయకత్వం ఉత్సాహం చూపిస్తా ఉన్నాం. ఈ 14 కమిటీలోని 140 మందిని ఈ రోజున తెలుగుదేశం, janasena, bjp నాయకత్వాన్ని అకామిడేట్ చేస్తూ వాళ్ళకి స్థానం కల్పిస్తూ వాళ్ళకి రాజకీయంగా గౌరవం ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది ఇక్కడితో ఆగదు. ఇది కాలపరిమితి 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాలు అయిన తర్వాత తప్పకుండా మరొక 2 సంవత్సరాలు కూడా రాలేదని నిరుత్సాహంగా ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం, నిరుత్సాహపడకండి. ఆ పై 2 సంవత్సరాలు పార్టీకి కష్టపడి జెండా మోసిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తామని వేదిక ద్వారా హామీ ఇస్తా ఉన్నాం. అరే మాకు రాలేదేంటని అనుకోవద్దు. మన కుటుంబం పెద్దదయ్యింది, సర్దుకోవాల్సి వస్తా ఉంది, సర్దుకోవాలి. రాష్ట్రం కోసం సర్దుకోవాలి, అమరావతి కోసం సర్దుకోవాలి, పోలవరం కోసం సర్దుకోవాలి, మంచి రోడ్ల కోసం సర్దుకోవాలి, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ లేని గంజాయి బ్యాచ్ రహిత నగరం కోసం మనం సర్దుకోవాలి. ఇక్కడే ఇందాకే చెప్పినట్లు నాయకులు బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఆగడాలు అది శాశ్వతంగా నిర్మూలిస్తున్నాం. మీరు చూడండి, సంవత్సరంగా తగ్గినాయి, తగ్గుతాయి, తగ్గి తీరాలి, మారాలి. అదే విధంగా ఉన్నాం మేము మారమంటే మారుస్తాం.
సంపూర్ణంగా అయిపోయిందని మాత్రం నేను చెప్పట్లేదు, తగ్గారు. కానీ ఇంకా తగ్గవలసిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఇంకా ప్రతిపక్ష పార్టీ యొక్క సహకారంతో, వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క సహకారంతో ఇంకా కొంతమంది పెట్టరేగిపోతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సరి చేస్తామంటూ కూడా మీకు అందరికీ కూడా తెలియచేస్తూ, ఇక్కడ ఇంకొక సమస్య, దేవస్థానం భూమిలో ఉన్నాం, శాశ్వత పరిష్కారం కల్పించమని అనేక సందర్భాల్లో అడుగుతా ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చి మీ అందరి దగ్గర సర్వే చేశారు. దేవస్థానం భూమిలో ఎవరు ఉన్నారో కూడా రాసుకున్నారు. వాళ్ళందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అతి దగ్గరలో తీపి కబురు చెప్పబోతా ఉన్నారు. దేవస్థానంలో ఉన్న వాళ్ళందరికీ కూడా వారికి ఆ ఇల్లునిచ్చే కార్యక్రమం కూడా అతి దగ్గరలో చేయబోతా ఉన్నాం. గత 5 సంవత్సరాలు ఏం చేశారంటే దేవస్థానం భూమిలో ఉన్న వాళ్ళు లాగడానికి, ఇంటి నుంచి బయట పాడేయడానికి చూశారు. మేము మీ ఇంటిలోనే శాశ్వతంగా మీరు ఉండడానికి ఏం చేయాలన్నది ఆలోచిస్తా ఉన్నాం. ఆ కార్యక్రమం కూడా అతి దగ్గరలో తీసుకుంటామని కూడా మీకు తెలియచేసుకుంటూ, ఎప్పుడు కూడా మీరు ఆశీర్వదిస్తూ వచ్చారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లోని ప్రతిపక్షంలోని అంటే గాలి అటు ఉన్నా కూడా మీరు ఈ వార్డులో మెజార్టీ ఇచ్చారు. 48లోని మెజార్టీ ఇచ్చారు, 48వ వార్డులో. ఇంకా 2024 అయితే మేము చెప్పనక్కర్లా, ఈ వార్డులోని 1000 పైన మెజార్టీ ఇచ్చారు. 47లో 48లో 1400 మెజార్టీ ఇచ్చారు. మీరిచ్చిన మెజార్టీని మర్చిపోం, మీరిచ్చిన బాధ్యతని గుర్తించుకుంటాం. చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా మీ అందరికీ కూడా సంక్షేమం ప్రభుత్వ పరం నుంచి వచ్చేది అందిస్తాం, అందేలా చూస్తాం. మీకు మనసులో ఉన్న ఏ సమస్య అయినా, అది ఇంటి సమస్య అయినా, పెన్షన్ అయినా, ప్రతిదీ కూడా తీర్చుకుంటూ వస్తా ఉన్నాం. అవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు మీకు అందే విధంగా సచివాలయ వ్యవస్థ ద్వారా మా నాయకత్వం కూడా మీకు కనబడతా ఉంది. 47లో కానీ 48లో కానీ మంచి నాయకత్వం ఉన్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, మీకు సేవ చేయడానికి ఒక మంచి దృక్పథంతో ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మీకు సేవ చేసుకుంటూ, మీకు అందవలసిన సంక్షేమ కార్యక్రమం అందిస్తూ, ప్రభుత్వం నుంచి అందించే అభివృద్ధి కార్యక్రమాలు మీకు చేస్తూ, ఒక పక్కన దేవస్థానం నుంచి ఆ దైవ కార్యక్రమాల్లో కూడా మీరందరూ కూడా భాగస్వాములు అయ్యే విధంగా ఈ యొక్క ఎండోమెంట్స్ కమిటీ వారు కూడా ఈ కూటమి నాయకత్వాన్ని అనుసంధానం చేసుకుని మీ అందరికీ మెరుగైన సేవ అందిస్తారని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నూతన కమిటీకి అభినందన తెలియజేస్తూ, గొప్ప కమిటీని ఇచ్చాం, ఆ ప్రజలందరూ కూడా గొప్పగా చేశారని అనిపించుకునే విధంగా మీరందరూ కూడా ప్రజలకి చేయాలని, సేవ చేయాలని తెలియజేసుకుంటూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అందరికీ ధన్యవాదాలు.
బేతర్ చిన్ని గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఈ రోజు ఇక్కడ నియమించబడిన కమిటీ నాయకులకు మరియు చైర్మన్ గా నియమితులైన కొప్పాక సాయి చౌదరి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు చెప్పినట్టు గతంలో మాదిరిగా ఇప్పుడు ఇది సందర్భం కాకపోయినా ఆ పార్టీ పేరు ఎత్తవలసి వస్తుంది. వాళ్ళు ఓన్లీ ఫేస్బుక్ లోనే హామీలు ఇవి ఇచ్చారు తప్ప ప్రజలకు ఒక్కటి కూడా నెరవేరలేదు. మీరందరూ చూస్తారు, ఇది మన శాశ్వతమైన కళ. ఈ సారంగధర మెట్ట మీద నాకు ఇంచుమించు 44 సంవత్సరాల వయసు, అంతకుముందు నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు. ఈ ఖాళీ స్థలాన్ని ఎవరు కూడా సద్వినియోగపరచలేదు. ఇన్ని తరాలు బట్టి ఈ ఖాళీ స్థలాన్ని ఈ రోజుని మన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వంలో మీరందరూ చూస్తారు. ఇది వాగ్దానం అనుకుంటారేమో, ఇక్కడ మంచి కళ్యాణ మండపం రాబోతా ఉంది. మనందరం కూడా అందులో మంచి మంచి ఫంక్షన్లు చేసుకోబోతా ఉన్నాం. దీనికి ఇప్పుడే నాంది ఇక్కడే పలికారు. ఈ శుభదినాన్న అది తప్పగా నెరవేరుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ అందరికీ కూడా మన చైర్మన్ గారు, మన కూటమి నాయకులందరూ కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ విందుని స్వీకరించి మనస్ఫూర్తిగా వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలా విధంగా మన నాయకులకి అందరూ కూడా సన్మానం చేసే వాళ్ళు అందరూ కూడా వేదిక మీదకి వచ్చి క్రమ పద్ధతిలో చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరు వెళ్ళండి.
ఏ బాసులు అటు అట్లే మరి. అయిపోయిందన్న.
ఏమైంది?